దేవుని పరిశుద్ధ నామ స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పరిశుద్ధ సన్నిధిలో యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ దినమున దేవుడు మన కొరకు ఏర్పరిచిన అంశము రెండవ భాగము, దేవుని మందసము మోయిచున్నావా? దేవుని మందసము మోయిచున్నావా? దేవుని మందసము మోయిచున్నావనే ఒక శ్రేష్టమైన అంశం ద్వారా దేవుడు మనతో ఈరోజు మాట్లాడనున్నారు. కనుక మనం ప్రార్థనా పూర్వకముగా మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 30వ వచనం మనం ధ్యానిస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదరని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు. దేవునికి మహిమ కలుగుగాక. ఎంతో సంతోషం సమాధానం యేసు నీ రాకడ సమయమందు. ఎంతో సంతోషం సమాధానం యేసు నీ రాకడ సమయమందు. పరిశుద్ధులు గువ్వలవాలె ఎగురుచుదరి చేరుదురు. పరిశుద్ధులు గువ్వలవాలె ఎగురుచుదరి చేరుదురు. హల్లెలూయా ఎంతో రమ్యం రూపాంతరం పొందు దినమునా. హల్లెలూయా ఆనందమే ప్రభుని రాకడలో. హల్లెలూయా ఎంతో రమ్యం రూపాంతరం పొందు దినమునా. హల్లెలూయా ఆనందమే ప్రభుని రాకడలో. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని మందసము మోయిచున్నావా? ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘముతో దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుని సేవకులతో దేవుడు మాట్లాడుతున్నాడు. విశ్వాసులతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో ఉన్న యేసు ప్రభు యొక్క రక్తములో కడగబడిన వారు మారు మనస్సు పొంది నీటి ద్వారా బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ఒక పరిశుద్ధ జీవితము, ఒక ప్రతిష్ట జీవితము, ఒక ప్రత్యేకమైన జీవితం చేయించున్న వారితో దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుని మందసము మోయించున్నావా? దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చదవబడిన వాక్యములో 2వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 30 వచనం చివరి భాగంలో చూసినట్లయితే, కావున యెహోవాకు
కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు.
యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ఎంతవరకు ఘనపరుస్తున్నాం? ఆయన వాక్యాన్ని ఎంతవరకు ఘనపరుస్తున్నాం? ఆయన సన్నిధిని మనం ఎంతవరకు ప్రేమిస్తున్నాం? ఆయన యొక్క ఆజ్ఞలను ఎంతవరకు ఘనపరుస్తున్నాం? మన కుటుంబాల్లో, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవునితో మాట్లాడే అనుభవాన్ని కలిగి ఉన్నామా? మన కుటుంబాల్లో ఫ్యామిలీ ప్రేయర్స్ జరుగుతున్నాయా? కుటుంబ ప్రార్థన జరుగుతుందా? దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానిస్తున్నామా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచగలను, నన్ను తృణీకరింపబడువారు తృణీకరించబడతారు. దేవుని ఎవరైతే తృణీకరిస్తారో, ఆయన వాక్యాన్ని ఎవరైతే విడిచిపెడతారో, అపొస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును, సహవాసములు ఎవరైతే ఉంటారో వారిని బట్టి దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికను వేసి ఉన్నాడు. అంటే దేవుడు వేసిన ప్రణాళిక, దేవుడు ఏర్పరిచిన అద్భుతమైన శ్రేష్టమైన జీవితం అనేది మనం గుర్తించాలి. మొదటి దినవృత్తాంత గ్రంథము చూడండి, 13వ అధ్యాయము 3వ వచనం గమనించినట్లయితే, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 13వ అధ్యాయము గమనించండి, 3వ వచనంలో, 13వ అధ్యాయం 3వ వచనం, మన దేవుని మందసమును మరలా మన యొద్దకు కొంచెం మొత్తము రండి, సౌలు దినములలో దాని యొద్ద మనము విచారణ చేయకై ఉంటిమి. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధి లేకుండా, దేవుని యొక్క ఆత్మ లేకుండా, దేవుని ప్రభావం లేకుండా, దేవుని ప్రత్యక్షత లేకుండా, దేవుని యొక్క వెలుగు లేకుండా, దేవుని యొక్క దర్శనం లేకుండా ఈ లోకంలో మనం జీవించలేము. దేవుని కృప, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు మన యొక్క పర్సనల్ లైఫ్లో, అంటే మన యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సమాజంలో, సంఘములో పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఘనపరచువారు దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తారు. మనం బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము దయచేసి గమనించండి, 25వ అధ్యాయము 8వ వచనం మనం ధ్యానిస్తున్నాం. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనం.
నేను వారిలో నివసించినట్లు
నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవుడు, దైవ జనాంగమా, దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఆత్మస్వరూపమైన దేవుడు, ప్రేమ స్వరూపమైన దేవుడు, మహిమగల దేవుడు, ప్రేమగల దేవుడు, క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు మన హృదయాల్లో, మన యొక్క అంతరంగములో, మన జీవితములో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఆనాటి దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వ బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు వారు దేవునికి మొరపెట్టారు. దేవునికి స్తోత్రం. మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఐగుప్తు దేశంలో ఫరో రాజు చాలా కఠినంగా వ్యవహరించాడు. అయితే ఫిలిష్తీయులు ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఫిలిష్తీయులు అనగా ఎవరంటే వారు లోకానుసారమైన జీవితం చేసేవారు, అంటే దేవుని తృణీకరించేవారు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించని వారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుని భయముతో జీవించేవారు. అయితే అక్కడ చాలా శ్రమలు గురైపోయారు. అయితే వారందరూ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, మాకు ఈ స్థలమును, ఈ యొక్క దేశాన్ని విడిచిపెట్టి ఒక సంతోషకరమైన స్థలానికి మమ్మల్ని తీసుకెళ్ళమని దేవుని సన్నిధిలో వారు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థనని దైవజనుడైన మోషేను దేవుడు ఏర్పరచుకొని ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి, అంటే ఐగుప్తు దేశం నుండి కనాను అనే దేశానికి, పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైన ప్రదేశానికి తీసుకెళ్ళడానికి దేవుడు వారిని బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఐగుప్తు అనే లోకములో మనం ఉన్నాం. దేవుని స్తోత్రం. ఒక అరణ్య ప్రయాణం మనం చేస్తున్నాం. ఒక సముద్రంలో ప్రయాణం చేసినట్లుగా మన జీవితము ఉన్నది. అయితే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించాడు. విడిపించిన తర్వాత వారి ప్రయాణము 40 సంవత్సరాల ప్రయాణం సాగింది. అయితే దేవుడు వారి ప్రయాణంలో దేవుడు తన ప్రత్యక్షత ద్వారా, తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా వారిని నడిపించాడు. వారికి కావలసినవన్నీ కూడా దేవుడు సమకూర్చాడు. ఆహారాన్ని దేవుడు సమకూర్చాడు, నీటిని దేవుడు సమకూర్చాడు. అయితే వారికి ఎటువంటి హాని కలగకుండా, దేవునికి స్తోత్రం, గమనించండి, ఎటువంటి హాని కలగకుండా దేవుడు